Gundeninda gudigantalu serial ద్వారా తెలుగు ప్రేక్షకులకి చాలా బాగా దగ్గరైన నటుడు విష్ణుకాంత్. ఈ సీరియల్లో బాలు పాత్రలో విష్ణు సరిగ్గా సరిపోయాడు. ఇక ఈ సీరియల్ ద్వారా విష్ణుకి ఎన్నో అవార్డ్స్ కూడా గెలుచుకున్నాడు. ఇక మీనాతో చేసే అల్లరి, రొమాన్స్, కామెడీ ఇలా అన్నీ కూడా చాలా చక్కగా కుదిరాయి ఈ సీరియల్లో. ఇక విష్ణుకాంత్ తెలుగులోనే కాకుండా తమిళ్లో చాలా సూపర్ హిట్ సీరియల్ని అందించాడు. సిప్పై కులై ముత్తు, ఒరు ఊర్లా ఒరు రాజ్కుమారి, ఎండ్రేండుం పున్నాగే వంటి హిట్ సీరియల్స్ లో నటించాడు విష్ణు. ఏ పాత్ర చేసినా కూడా చాలా సహజమైన నటనతో కనిపించడం విష్ణు స్టైల్. అందుకే చాలా తక్కువ టైంలోనే తెలుగులో స్టార్ హోదా సంపాదించుకున్నాడు బాలు. ఇలానే మరిన్ని ప్రాజెక్టులతో విష్ణు అలరించాలని మనం కూడా మన ఛానల్ ద్వారా కోరుకుందాం. కానీ అంతా మంచిగానే ఉంది. కానీ తమిళ్లో సంయుక్తాన్ని ప్రేమించి వారిద్దరూ కూడా ఒకే సీరియల్లో నటించి కొంత కొంతకాలంగా ఫ్రెండ్షిప్ చేసి ఒకరినొకరు ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల పెళ్ళైన మూడు నెలలకే విడాకులు తీసుకోవడం అనేది చాలా పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇక రీసెంట్గా తన పేరెంట్స్ కూడా ఈ వార్తపై స్పందించారు. బాలుకి మరో పెళ్లి చేయాలని, కానీ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తిని కాకుండా తమ ఫ్యామిలీలో సంబంధించిన అమ్మాయిని పెళ్లి చేసి విష్ణు బాధ్యత తీర్చుకోవాలని రీసెంట్గా కూడా తెలియజేశారు. మరి బాలు మరలా పెళ్లి చేసుకుని తన లైఫ్ బాగుండాలని మనం కూడా మన ఛానల్ ద్వారా కోరుకుందాం. ఇక చాలా మంది గుండె నిండా గుడిగంటల సీరియల్ ఫ్యాన్స్ అందరూ కూడా బాలు మీనాల జోడీ చాలా బాగుంటుంది, రియల్ లైఫ్ లో కూడా వీరిద్దరు పెళ్లి చేసుకుంటే ఇంకా బాగుంటుందని కూడా కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.